మద్యం కుంభకోణానికి పాల్పడింది గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్‌మోహన్‌రెడ్డి అనుచరులు కాదా అని తణుకు ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ ప్రశ్నించారు. సోమవారం తణుకు ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైసీపీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ధర్నా చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ మేరకు సోమవారం కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే నకిలీ మద్యం తయారు చేసి ప్రజలకు సరఫరా చేశారని గుర్తు చేశారు. కోవిడ్ సమయంలో నకిలీ మద్యాన్ని విక్రయించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడారని వివరించారు. అప్పట్లో ఎంతో మంది కిడ్నీ, లివర్ సంబంధిత వ్యాధులతో ఎంతో మంది మృత్యువాత పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 27 మంది మృతి చెందితే మంత్రి హోదాలో ఉండి కారుమూరి ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రజల గురించి మాట్లాడే హక్కు కారుమూరికి లేదన్నారు. మద్యం కుంభకోణంలో కారుమూరి కుమారుడి పేరు కూడా తెరపైకి వచ్చిందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నకిలీ మద్యం తయారు చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై ప్రభుత్వ చర్యలు తీసుకుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ మంత్రి కారుమూరి కొన్ని అనుచిత వ్యాఖ్యలతో పాటు ఒక 20 మంది అతని కార్యకర్తలు తీసుకుని ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడిన తీరు ఏంటంటే అండి, మద్యం, నకిలీ మద్యం ఏరలే పారుతుంది, అతి దారుణంగా చనిపోతున్నారు ప్రజలు, ఆరోగ్యాలు పోతున్నాయి అంటున్నాడు. అయ్యా కారుమూరి, నిజంగా అసలు అది నీ నోరా కాటి మట్ట మాకు తెలియట్లేదు. నీకు తెలియకపోతే మా దగ్గర రా, మేము చెప్తాం వాస్తవాలు ఏంటన్నది. నీకు నోరు ఉంద కాదని ఆ బాబాలతో ప్రదర్శిస్తే ఇక్కడ నమ్మే స్థితిలో ఎవరు కూడా లేరు. మద్యం ఏరులై పారింది, మద్యం నకిలీ మద్యం ఎవరు చేశాడు, ఎవరి హయాంలో జరిగింది, ఇవన్నీ మేము చెప్తాం క్లారిటీగా. ఎందుకంటే ఈరోజు మద్యం కుంభకోణంలో అందరూ దొరికేశారు, దొంగలందరూ కూడా. ఈరోజు మీకు భుజాలు తడుగుతూ ఉన్నారు. ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి, వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఆఫ్రికా దేశంలో అక్కడ ప్రజల్ని భ్రష్టు పట్టించి అస్థి పందిరాలు చేసి వాళ్ళకి మద్యం బానిసగా చేసి ఈరోజు ఆ ఫార్ములాతో ఆంధ్రప్రదేశ్ ఈ రోజు గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నకిలీ మద్యం మీద, నకిలీ మద్యంతో దొరికిన మా పార్టీలు ఇద్దరు ఉన్నారని చెప్పారు. కానీ ఇమీడియట్ గా 24 గంటల్లో వాళ్ళ పార్టీలను సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లు కూడా చేర్చడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం పనితీరండి. ప్రజల ఆరోగ్యాలతో ఎవరు వాడుకున్నా సరే ఉపేక్షించలేదు. ఈ ఫ్యాక్టరీలన్నీ ఎక్కడెక్కడ లిక్కర్ ఫ్యాక్టరీలు తయారైనాయో అవన్నీ కూడా మీయే కారుమూరి.
మీ జగన్మోహన్ రెడ్డి పాలన జరిగింది. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్ లో లిక్కర్ మీద రావాల్సిన ఆదాయం ఏదైతే ఉందో మొత్తం ఆగిపోయిందో ఈ రోజు మీరు తట్టుకోలేక, మీరు ఓర్చుకోలేక, మీరు ఈ రోజు దిగమింగలేక ఈ రోజు బురద చల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే మేము తిన్నట్టు ఈ ప్రభుత్వం తింటా ఉంది అనుకుంటున్నారేమో. ఇది నిజాయితీ ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం. ఎవరిని ఇడిచిపెట్టే పని కూడా ఉండదు. కారుమూరి గుర్తుపెట్టుకో. అందుకని వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్ గా 5గురితో సిట్టు కూడా వేశారు. దీని మీద లోతుగా దర్యాప్తు చేయాలి. ఒక తీగ లాగాం, డొంక కదిలింది అంటే డొంకలు ఎంతమంది దొంగలు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి లాగాలని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తీరు అమోఘం. అది తెలుసుకో ముందు. అది ఏం తెలియదు నీకు, ఏది పడితే అది మాట్లాడతావు, బురదలు చూస్తావు. ఈరోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు. మొత్తం అంతా ఈ మద్యం కుంభకోణంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి బినామీలే ఉన్నారు, ఎవరు లేదు. జగన్మోహన్ రెడ్డి బినామీలే, అందరూ మీ వాళ్ళే. అందులో నీ పాత్ర కూడా ఉందని నాకు కూడా తెలుసు. మొన్న మీ అబ్బాయి పేరు కూడా వచ్చింది ఈ కుంభకోణంలో. అంటే మన పాత్ర కూడా ఉందని చాలా క్లియర్ గా అర్థమైంది. అది తెలుసుకోవచ్చు కారుమూరి నాగేశ్వరరావు.